నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో చైనా చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పక్క దేశాల మీద ఒక నిఘా వ్యవస్థను అత్యద్భుతంగా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఎయిర్ బెలూన్లు వదిలిన సందర్భం 2023లో అమెరికా మీద ఎయిర్ బెలూన్లు వదిలి అక్కడ నిఘా ఏర్పాటు చేసుకుంది. అక్కడి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నం చేసింది. కాకపోతే అమెరికా యుద్ధ విమానాలతో ఆ ఎయిర్ బెలూన్ని మొత్తానికి ఛేదించేశాయి. అయితే భారతదేశంలో కూడా ఎయిర్ బెలూన్ ప్రత్యక్షమైన సందర్భం కనపడింది అనే విషయం కూడా ఇదివరకు మనం ఒకానొక సందర్భంలో చర్చించుకున్నాం. అయితే ప్రస్తుతం భారత్ మాత్రం ఈ చైనా ఎగిరేసే ఎయిర్ బెలూన్లను ఛేదించే సత్తాను సంపాదించుకుంది అని మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సో నిజంగానే ఇది గొప్ప విషయం. ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్, మన ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో, భారత air force, Indian air force ఈ చైనా బెలూన్లను ఛేదించే సత్తాను సంపాదించుకుంది. ముఖ్యంగా మనం ఈ నిఘా వ్యవస్థ విషయంలో ఈ చైనా ఎయిర్ బెలూన్లు కానీ, లేకపోతే డ్రోన్లు ఎగరడం కానీ, పాకిస్తాన్ నుంచి కూడా డ్రోన్లు వచ్చాయి, కొన్ని మన మీద కొంత పార్టికల్స్ డ్రాప్ చేశాయి, ఇవన్నీ కూడా విన్నాం. సో ఇటువంటిని వాటిని ఛేదించడానికి ఎప్పటికప్పుడు మన దేశం కొత్త హంగులు చూసుకుంటూ కూడా కొత్త హంగుల్లో కూడా డెవలప్ అవుతూ ముందుకు వెళ్తున్న తరుణంలో ఈ చైనా బెలూన్లను ఛేదించే సత్తాను మనం సంపాదించుకున్నాం. అసలు ఏమిటి చైనా ఈ బెలూన్ల ద్వారా ఏం సాధించాలనుకుంటుంది నిఘా వ్యవస్థలో, మరోవైపు మనం కూడా వాటిని ఛేదించే సత్తా ఏ విధంగా సంపాదించుకున్నాం, దీని గురించి మనం అర్థం చేసుకుందాం, మాట్లాడదాం. మనతో పాటు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్రరావు గారు ఉన్నారు. రామచంద్రరావు గారు నమస్తే అండి. Welcome to Nationalist Hub.
Thank you.
China నిఘా వ్యవస్థలో భాగంగా ఈ బెలూన్లు నిజానికి అంటే ఈ బెలూన్లు ఎలా ఆపరేట్ చేయబడతాయి, మరోవైపు మనం వాటిని ఛేదించే సత్తా ఏ విధంగా సంపాదించుకున్నాము అంటే ఏం చెప్తారు?
ఫస్ట్లీ రెండు సెపరేట్ కనెక్టెడ్ ఇష్యూస్ మాట్లాడాలి నేను.
Yeah yeah
China already ఇంతకు ముందు కూడా మనం ఎప్పటి నుంచి మొదటి నుంచి ఏమంటుంది, ప్రపంచంలో అమెరికాకి ధీటుగా ఉండాలన్న పవర్ కింద స్టార్ట్ అవ్వాలి, తయారవ్వాలి, 2030 ఒక ధ్యేయంగా పెట్టుకుని ఆ కోణంగా ప్రయాణం సాగిస్తుంది. ఆ కోణంగా ప్రయాణం సాగిస్తానికి ఏంటి, ఆర్మ్ ఫోర్స్ అవనివ్వండి, ఎయిర్ ఫోర్స్ అవనివ్వండి, నేవీ అవనివ్వండి. ప్రస్తుతానికి మనం నేవల్ షిప్స్ చూసుకుంటే ప్రపంచ దేశాల్లో అన్నిటికన్నా మ్యాక్సిమం షిప్స్ ఉన్నాయి. అవి బెస్టా కాదా తర్వాత మాట్లాడుకోవచ్చు. కనుక చైనా ప్రయాణం ఏంటి, అమెరికాని ధీటుగా ఉపయోగించాలి, ప్రపంచంలో ఒక నెంబర్ 1 నెంబర్ 2 ఆ ప్రాంతంలో ఉండాలి అన్న ధ్యేయంతో స్టార్ట్ చేసింది. ఆ ధ్యేయంతో స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే లాట్ ఆఫ్ చైనీస్ టెక్నాలజీ ఏంటి, రివర్స్ ఇంజనీరింగ్ కూడా చాలా ఇదవుతారు. ఏదైనా మంచి ఇంతకుముందు రష్యన్ ఎయిర్ క్రాఫ్ట్ పట్టుకున్నా సరే, ఒక రష్యన్ ఎయిర్ క్రాఫ్ట్ MiG-27 MiG-29 తీసుకున్నా సరే, దాన్ని తిరిగి రివర్స్ ఇంజనీరింగ్ చేసేసి ఆ ఇంజన్ పూర్తిగా తీసేసి వాళ్ళకి తగ్గట్టుగా కొంత మార్పులు చేసుకుని తిరిగి సేమ్ ఇంజిన్ ఆ టైప్ కేపబిలిటీస్ ఇంజిన్ తయారు చేసుకోవడానికి బేసికలీ రివర్స్ ఇంజనీరింగ్ అంటాం. సో చైనీస్ ఆ విషయాల్లో చాలా ట్రయల్స్ అనేవి చేస్తుంటారు.
ఎక్స్పర్ట్.
ఇది ఒక పక్కన మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటి, వార్ఫేర్లోనే ఒక విధమైన మార్పు వచ్చేస్తుంది ఇప్పుడు. ఇంతకుముందులాగా కాల్బలం వెళ్ళటం, ఫిరంగులు ఫైర్ చేయటం, అది కన్వెన్షనల్ వార్ఫేర్ జరుగుతుంది. కానీ ఈ సైబర్ వార్ఫేర్లో కాకుండా ఎయిర్లో ఉన్న డ్రోన్స్ టోటలీ డ్రమాటిక్గా వార్ఫేర్ ఒక సీనరీని మార్చేస్తాను.
ఓకే.
ఇప్పుడు డ్రోన్స్ ఎలా వస్తున్నాయి, డ్రోన్స్ వచ్చి ఏమైనా దాని మీద మిసైల్స్ ఫైర్ చేయటం, డ్రోన్స్ వెళ్ళి హిట్ చేయటం, రైట్, డిస్ట్రాయ్ చేయటం. ఆ కోణంగా చూసుకుంటే ఇప్పుడు బెలూన్ కూడాను ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఫస్ట్ టైం యుఎస్ ఎప్పుడు దీన్ని ఇలా చైనీస్ బెలూన్ వాడుతున్నారని ఎప్పుడు తెలిసింది, 2023లో వాళ్ళు ఎప్పుడైతే ఒక బెలూన్ చూశారో, అమెరికా ఒక ఆకాశంలో ఎగురుతుంది చూశారో, దాన్ని డిస్ట్రాయ్ చేయటం కూడా జరిగింది. సిమిలర్లీ మనకు కూడాను ఒక రిపోర్ట్ ఉంది 2022లో అండమాన్ నికోబార్ ఏరియాలో ఒక బెలూన్ చూసామన్నట్టుగా అప్పుడు చూచాయిగా మన ఆర్మ్ ఫోర్సెస్ రికార్డ్ చేస్తున్నాయి.
అవును.
కానీ అప్పుడు బెలూన్ ఎలా కొట్టాలా, అసలు బెలూన్ ఎలా నడుపుతారా ఏంటి, ఇంతకుముందు మామూలుగా హాట్ ఎయిర్ బెలూన్స్ అంటే ఏమనుకున్న ఒక హాట్ ఎయిర్ బెలూన్ చేసిన తర్వాత అది దాని ఇష్టం వచ్చినట్టు కొంతమంది మూవ్ అవుతుంది. కానీ దాని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చైనా దాంట్లో మాస్టర్ చేసింది ఇప్పుడు చూసిన దాన్ని బట్టి తెలిసేది ఏంటంటే ఒక బెలూన్ తయారు చేయటం, ఆ బెలూన్లో వెదర్ is guidance systems పెడతాం, ఆ బెలూన్లోనే కొన్ని కెమెరా లాంటి పెద్ద పెద్ద పవర్ఫుల్ కెమెరా పరికరాలు ఏర్పరుస్తాం. ఆఫ్టర్ ఆల్ బెలూన్స్ ఉపయోగం ఎందుకు వాడుతున్నారు వాళ్ళు, శాటిలైట్ ఇమేజరీ కూడా ఫోటోలు తీస్తుంది. కానీ శాటిలైట్ ఇమేజరీ అనేది కొన్ని కోట్ల మైళ్ళు, రైట్, ఆ మైల్ దూరంలో ఉన్న తీసిన ఫోటోగ్రాఫ్స్కి ఎక్కడైతే మనకు క్లోజ్ నిఘా కావాలో, క్లోజప్స్ కావాలి, ఎక్యురేట్ ఇన్ఫర్మేషన్ కావాలి, లైవ్ ఇన్ఫర్మేషన్ కావాలనుకోండి.
అవును అవును.
మామూలుగా మనం క్రికెట్ మ్యాచ్ చూస్తుంటాం.
అవును
క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఒక కెమెరాస్ కరెక్ట్గా పెడితే ఆ బాల్ ఎక్కడ పడుతుందో చూస్తాం మనం, బాల్ ఏ విధంగా స్పిన్ అవుతుందో ఆ ఒక్క షార్ప్నెస్ వస్తుంది, రైట్.
అవును.
సిమిలర్లీ ఈ బెలూన్ వాడటానికి ఏంటి చైనీస్ వాళ్ళు దీన్ని ఎందుకు ప్రయోగిస్తున్నారు, interested area, area of interest అంటారు ఆర్మ్ ఫోర్సెస్ టర్మినాలజీలో. ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏది ఉందో అంత ఏరియా ఫోకస్ చేస్తానికి దానికి తగ్గట్టుగా కరెక్ట్ ఆల్టిట్యూడ్, ఎందుకంటే ఆల్టిట్యూడ్ని బట్టి ఏరియా కవరేజ్ ఉంటుంది. ఆ బెలూన్ కిందకు వచ్చిన కొలది ఏరియా కవరేజ్ పెరుగుతుంటుంది. కానీ దాని మీద బ్యాలెన్స్ చేసుకోవాలి, కరెక్ట్ హైట్లో ఉంచుకోవాలి. ఎందుకంటే మరీ లోగా ఇచ్చిన ప్రతోడు ఊరికే రైఫిల్తో ఇన్ఫెంట్రీ మ్యాన్ బుల్లెట్ ఫైర్ చేయొచ్చు, లేదా చిన్న చిన్న మిసైల్స్ ఫైర్ చేయొచ్చు. కనుక కరెక్ట్ డిస్టెన్స్లో పెట్టుకుని, ఆప్టిమం డిస్టెన్స్లో హైట్లో పెట్టుకుని, ఆప్టిమం కవరేజ్ వచ్చేటట్టు చూసుకుని బెలూన్లు ఒకసారి స్పెసిఫిక్ అక్కడ ఉంచేసి అబ్జర్వేషన్ కోసం ఉపయోగిస్తూ మొదలు పెడతానికి ఒక కొత్త టెక్నిక్ కింద వార్ఫేర్ అగైన్ డిఫరెంట్ టెక్నాలజీ తీసుకొచ్చారు. ఎప్పుడైతే మనకు అమెరికాలో ఇది ఏర్పడిందో, మన దేశం కూడా, అఫ్కోర్స్ అమెరికా కూడా అన్ని దేశాలకి ఎవరైతే మా ఫ్రెండ్లీ దేశాలకు ఇలా చూసాం, ఇలా జరిగింది, ఇలా మనం దాన్ని కొట్టగలిగాము.
అవును.
దాని తర్వాత ఏం చేసింది మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అమెరికన్ ఎయిర్ ఫోర్స్తో డిస్కస్ చేసి దాని తర్వాత ఓకే దీని టెక్నిక్ ఇది, టెక్నిక్ ఒకటి ఒక విధంగా మేము ఈ టెక్నిక్ వాడామని ఎవరైనా చెప్పిన వెంటనే వెంటనే మన దగ్గర ఆ టైప్ ఎయిర్ క్రాఫ్ట్ ఉండొచ్చు, ఆ టైప్ ఎయిర్ క్రాఫ్ట్ ఉండకపోవచ్చు. Like in this case వాళ్ళు F-22 వాడారు, మన దగ్గర ఉన్న రఫాల్ వాడారు.
okay. రఫేల్ వాడు.
సిమిలర్లీ వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ డిఫరెంట్ ఉంటుంది. మన దగ్గర ఈ రఫాల్లో ఉన్న మిసైల్స్ అప్పుడు 120 150 kilometers fire చేసే మెచ్యూర్ ఒకటి ఉంది, తర్వాత 70 కిలోమీటర్స్ ఫైర్ చేసే మైకాన్ ఒకటి ఉంది, రైట్? డిఫరెంట్ మిసైల్స్ కూడా ఉంటాయి, రైట్? సో కనుక ఒకసారి బేసిక్ టెక్నిక్ అండర్స్టాండ్ చేసుకున్నాక దానికి మన దగ్గర ఉన్న ఇన్వెంటరీలో ఏ ఎయిర్ క్రాఫ్ట్ బెస్ట్, ఏ మిసైల్స్ బెస్ట్, ఏది కొట్టగలరు అని ఒక అనలైజ్ చేస్తారు. పెద్ద టీం కూర్చుంటుంది. మన ఎయిర్ హెడ్ క్వార్టర్లో కూడా యాక్చువల్ జరిగే ఉంటుంది. ఇది ఈస్టర్న్ ఎయిర్ కమాండ్ ప్రస్తుతం మనం న్యూస్ చూస్తూనే ఉంది. Eastern air command after all Rafale ఉన్నాయి, అక్కడ హషిమారా ఉంది, ఈస్ట్లో ఉంది, ఇక్కడ అంబాలాలో ఉంది, అది అందరికీ తెలిసిన విషయం, రైట్? సో హషిమారాలో ఉన్న air crafts basically Eastern Air Command ఈ ట్రయల్స్ చేశారని న్యూస్ వచ్చింది. ఆ ట్రయల్స్లో రఫాల్ వాడి దాంట్లో ఉన్న ఎయిర్ టు ఎయిర్ మిసైల్, ఎందుకంటే ఒక ఎయిర్ క్రాఫ్ట్ వెళ్తున్నప్పుడు దాని దగ్గర రెండు మిసైల్స్ ఉంటాయి. ఏ మిసైల్ వాడింది ఇంకా బయటికి చెప్పలేదు, మనం చెప్పరు కూడా, కొన్ని విషయాలు మనకి తెలవకపోవచ్చు కూడా, రైట్?
ఓకే. ఓకే.
కనుక ఆ మిసైల్ని వాడి బెలూన్ని కొట్టగలిగాము. ఆ కొడతానికి కావాల్సిన procedures, standard operating procedure, SOPs అంటాం, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కొన్ని ఇచ్చేసి ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా హిట్ అయిందో అది రికార్డ్ చేసుకుని ఆ ట్రయల్స్ ఉన్న చేసిన అనాలిసిస్ మిగిలిన కమాండ్స్ ఎవరెవరైతే ఉన్నారో ఇన్వాల్వ్డ్ అందరికీ ఇలా ట్రైనింగ్ చేసాము మేము, ఈ ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా అయింది, ఈ ట్రైనింగ్ బెలూన్ కొట్టగలిగామన్న ఎస్ఓపిస్, ట్రైనింగ్ మెటీరియల్ అంతా మిగిలిన ఎయిర్ కమాండ్స్ కూడా పాస్ ఆన్ చేస్తారు.
ఓకే. అంటే రామచంద్రరావు గారు, ముఖ్యంగా ఇప్పుడు ఈ బెలూన్స్ నిజానికి ఒక అద్భుతమైన టెక్నాలజీ అని కూడా మనం అనుకోవచ్చా? అంటే చైనా వదిలింది కాబట్టి అని కాకుండా నిజానికి నిఘా వ్యవస్థలో ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ బెలూన్స్ అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా నేను అనుకోవటం ఎంతవరకు మా కాస్ట్ అనాలిసిస్ తెలియదు, కానీ నేను అనుకోవటం ఏంటంటే it is a very cheap, cost wise very cheap technology which has been very gainful utilize.
Okay.
తెలివిగా వాడిన దీంట్లో, ఎందుకంటే ఒక ఎయిర్ క్రాఫ్ట్ని తీసుకెళ్ళి అక్కడ లాయిటర్ చేస్తా కూర్చుంటే, రైట్, ఎయిర్ క్రాఫ్ట్ ఈజీ target కొడతానికి ఒకటి.
అవును.
రెండోది, ఎయిర్ క్రాఫ్ట్ యాక్చువల్లీ ఒక స్టేబుల్గా ఒక చోట తిరగాలంటే ఒక ఉండలేదు స్టేబుల్గా, అది లాయిటర్ చేస్తుంటుంది. కనుక అది కూడా కవరేజ్ చేస్తుంది, కాదంటలేదు. కానీ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ చూసుకుంటే ఒక ఎయిర్ క్రాఫ్ట్ వాడటం కన్నా ఒక బెలూన్ వాడుతూ నేను అనుకోవటం ఖచ్చితంగా ఇది చీపర్ ఆప్షన్. ఇప్పుడు మనం చీపర్ ఆప్షన్స్ ఎప్పుడు చూస్తాం? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు J&K మనం కంపేర్ చేసుకుంటాం. మనం ఎప్పుడు ఏమంటుంటాం, పాకిస్తాన్ సైన్య ఒక ఇన్ఫిల్ట్రేటర్ వాడితే that's very cheap option.
అవును
ఒక టెర్రరిస్ట్తో ఒక ఐదుగురు ఆరుగురు ఆర్మీ వాళ్ళని టై డౌన్ చేస్తున్నాడు, అంబుష్ అనేసి what ever it is, ఆయన పట్టుకుంటాను మనం ఒక ఐదుగురు ఆరుగురు వాడాల్సి వస్తుంది.
అవును.
Similarly any intelligent nation will what will do, వాళ్ళు చేసేది ఏంటి, which are the cheaper options but good options. Balloon is very stable thing compared to this thing. Of course unless the balloon ఖచ్చితంగా వాళ్ళు ట్రయల్ చేస్తుంటారు. ఎందుకంటే ఒక యాటిట్యూడ్కి వెళ్ళాక వీళ్ళు అంటే ఏంటంటే this about 55,000 feet ఎంతో ట్రయల్ చేస్తే 15 మైల్స్ అని చెప్తున్నారు.
అవును
That is stated in the open డొమైన్లో ఉన్న మెటీరియల్ దాన్ని బట్టి చెప్తున్నాను, రైట్?
అవును అవును.
కనుక ఒక హైట్లో స్టెబిలిటీ ఉంటాయి, ఒక హైట్లో ఏంటంటే పైన వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయి తెలియదు.
అవును.
వెదర్ కండిషన్స్ ప్రిడిక్ట్ చేయడం కూడా ఒక విద్య అది. వెదర్ కండిషన్స్ ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్స్ మనం వెళ్తున్నప్పుడు వెళ్ళే ముందే ఆల్రెడీ ప్రిడిక్ట్ చేస్తాం, ఈ ఫ్లైట్లో ఎలా ఉంటుంది, ఏమిటి, వర్షాలు ఏమైనా పడుతున్నాయా, మేఘాలు ఉన్నాయా, థండర్ స్టార్మ్స్ ఉన్నాయా అన్నీ. అలాగే ఈ వెదర్ రిపోర్ట్ తీసుకుని దానికి కావాల్సిన corrections either they are pre fed into the balloon or ground నుంచి కంట్రోల్ చేస్తున్నారా, ఇవన్నీ ఇంతవరకు ఓపెన్ డొమైన్లో లేవు. కనుక as we go along I think slowly slowly ఇలాంటి విషయాలు బయటపడతాయి.
ఓకే.
కానీ ఏంటంటే balloon is certainly as a layman first time నేను వింటున్నా చెప్తాం, ఈజీగా it's a cheaper option than using an aircraft or some other costly device.
okay.
Like for example drones కూడా నేను ఎందుకన్నా ఇందాక drones are again very very low cost options.
అవును అవును
Fire and forget, అది వాడేయచ్చు కొడేయచ్చు, అది పాడైపోయినా కొట్టేసినా మనకేమి ఉండదు.
అవును.
Similarly balloon is also, but balloon is certainly quite out of box thinking వాళ్ళది. ఎప్పుడైనా సరే వార్ఫేర్ అనేది ఏంటంటే ఇప్పుడు హైడ్ అండ్ సీక్ లేక దొంగోడు ఒక విధంగా చేస్తే పోలీసులు intelligence.
అవును.
So it's an ongoing process. కనుక ఎప్పుడైతే బెలూన్స్ చూసారో ఇమీడియట్గా ఏముంది, దాన్ని కౌంటర్ చేస్తానికి ఏం వాడాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మన ఎయిర్ క్రాఫ్ట్ వాడుతున్నాం.
ఎయిర్ క్రాఫ్ట్స్ వాడుతున్నాం.
Maybe as we go along ground నుంచి ఏమన్నా మిసైల్స్ వాడగలమా, అది కూడా ఆలోచిస్తారు.
యా. యా, ఓవరాల్గా అయితే ఫైనల్గా రామచంద్రరావు గారు, అంటే మీరు అన్నట్లుగా సో గ్రౌండ్ నుంచి కూడా వాడే టెక్నాలజీ మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడైతే. అయితే అట్లీస్ట్ మనం నిఘా నేత్రంలో భాగంగా బెలూన్లు మనం ఇప్పటికీ తయారు చేయకపోయినప్పటికీ అట్లీస్ట్ చైనా వాడుతున్న బెలూన్లను షూట్ చేసే పరిస్థితి మనం సాధించుకోవడం అనేది ఒక గొప్ప విషయంగా మనం భావించుకోవచ్చా ఫైనల్గా?
ఎస్, ఖచ్చితంగానండి.
యా.
ఇప్పుడు ఏంటంటే ప్రపంచ దేశాల్లో ఏ దేశం ఏదో ముందని తీసుకుంటుందో ఆ టెక్నాలజీ ఒకసారి మనం చూసిన వెంటనే ఖచ్చితంగా ఆఫ్టర్ ఆల్ మనం గన్స్ ఒకరి దగ్గర చూసుకుని నేర్చుకుంటాం. మనం మన గన్స్ చూసుకుంటే, ఫిరంగి చూసుకుంటే అక్బర్ టైంలో కూడా ఉన్నాయి, రైట్? చైనీస్ ఏమో గన్ పౌడర్ ఇన్వెంట్ చేశారు ఓల్డ్ టైంలో. సో ఒక దేశాన్ని చూసి ఇంకో దేశం ఆ టెక్నాలజీ పికప్ చేసుకుంటే దాని యొక్క ఉపయోగాలు, ఆఫ్టర్ ఆల్ డ్రోన్స్ ఇప్పుడు ఏంటి, వరల్డ్ ఓవర్ ఒక కంట్రీ స్టార్ట్ చేసింది, దాని తర్వాత దాని యొక్క ఇన్విన్సిబిలిటీ ఎంత కంపేర్ టు నార్మల్ మిసైల్, ఎంత హాయిగా మనిషితో సంబంధం లేకుండా దాన్ని పంపించవచ్చు. అలాగే ఈ బెలూన్ కూడా I think they are going to be quite revolutionary.
Okay.
మనోళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పాటికి కొన్ని ట్రయల్స్ ఆల్రెడీ చేసి ఉంటారు. ఆ బెలూన్స్ ఏ విధంగా వాడాలి, ఏ విధంగా స్టెబిలైజ్ చేయాలి, దాని మీద పేలోడ్ ఎంత పెట్టగలం, ఎంత ఎంత పెద్ద కెమెరా పెట్టగలం, దాని యొక్క పవర్ ఎంత ఉంటుంది, ఇవన్నీ ఆల్రెడీ మనం కూడా అది ఆలోచించాం.
Yeah.
Similarly balloon ఒకవేళ వస్తే దాన్ని ఎలా కౌంటర్ చేయాలి. These are all warfare tactics basically, which are ongoing process.
Tactics. Yeah. Yeah, thank you sir, thank you very much Ramachandrarao garu.
Thank you.
ఒక మంచి క్లారిటీ ఇచ్చారు ఈ విషయం పైన. Thank you very much. So అదండి విషయం. మొత్తానికి చైనా ఎత్తుకు భారత్ పై ఎత్తు వేస్తోందనే మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. నిజంగా భారత్ indian air force కూడా ఈ విషయంలో ఎంతో గొప్పగా సమాయత్తమవుతున్నందుకు మనం కూడా సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే చైనా గురించి మనందరికీ తెలుసు, ఏ విధంగా చైనా కష్టపడి కానీ, లేకపోతే చాలా చాకచక్యంగా కానీ, లేకపోతే దొంగ దెబ్బ తీసే రీతిలో కానీ ఆలోచించే విషయం చైనాకే, నిజంగా చైనాకు ఆ విషయాల్లో పట్టు ఉంటుంది. అందులో భాగంగానే ఈ నిఘా బెలూన్లను ఆకాశంలోకి వదిలి డేటా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్న తరుణంలో 2023లో అమెరికా తన యుద్ధ విమానాలతో కూల్చేసింది. మన indian air force కూడా అదే సత్తాను సంపాదించుకుంది. చైనా వదిలే బెలూన్లను వీలైనంత త్వరగా ఎప్పటికప్పుడు కూల్చేసే సత్తా ఈరోజు indian air force సంపాదించుకుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజానికి ఈ విషయం చైనాకు కూడా నిద్రపట్టని పరిస్థితే. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ ఉంటాయి ఈ విషయంలో అనేది. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అండ్ మీరు కూడా మన దేశం యొక్క గొప్పదనం గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.